మన జ్యోతిష్య శాస్త్రంలో అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది అయితే ఈ నెల జూలై ఇరవై నాలుగో తేదీన గురువారం నాడు ఆషాఢ అమావాస్య ఏర్పడింది ఆషాఢ అమావాస్య పూర్తయిన తర్వాత జూలై ఇరవై ఐదు నుండి శ్రావణమాసం ప్రారంభం కాబోతోంది జూలై ఇరవై ఐదు శ్రావణమాసం ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడు వరకు ఉంటుంది శ్రావణమాసానికి ముందు ఏర్పడే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది జూలై ఇరవై నాలుగు ఆషాఢ అమావాస్య రోజున కొన్ని నియమాలను పాటిస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు సమృద్ధిగా వెల్లువిరుస్తాయి ఈ ఆషాఢ అమావాస్యతో ఆషాఢమాసం ముగిసిపోతుంది కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది ఈ రోజున చేసే లక్ష్మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తల స్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు వత్తులతో దీపం వెలిగించండి మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మి కటాక్షం ఉంటుంది ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి ముఖ్యంగా ఈ అమావాస్యనాడు ఇల్లంత పసుపు నీళ్లు చల్లుకోండి మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ నశిస్తాయి ఇక అన్నింటికన్నా ముఖ్యంగా అమావాస్యనాడు గుమ్మడికాయలు కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచిది లక్ష్మీ స్వరూపమైన గుమ్మడికాయని తెచ్చుకొని గుమ్మడికాయ కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకొని ధూపం వేయండి అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే కాలభైరవుడు మీ ఇంటిని రక్షిస్తాడు అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది ఇక మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది అదే విధంగా కటిక పేదరికంతో బాధపడేవారు అప్పులు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటగట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి ఇక మీ ఇంటి పేదరికం తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించడానికి సాయంత్రం సమయంలో మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి తలుపులను తెరిచి ఉంచాలి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది తద్వారా మీ కుటుంబానికి సిరిసంపదలు కలుగుతాయి ఈ అమావాస్య రోజున రావి చెట్టును పూజించిన వారికి ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి ఈ అషాఢ అమావాస్య రోజున పెళ్లైన మహిళలు తప్పనిసరిగా రావిచెట్టుకు ప్రదక్షిణాలు చేయండి ఇక మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది రావి చెట్టు కింద రెండు దీపాలు వెలిగిస్తే అపారమైన సిరిసంపదలు కలుగుతాయి పితృదోషాలన్నీ తొలగిపోయే దేవతలనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు అదే విధంగా మీ ఇంటి సింహద్వారానికి కొన్ని రావి ఆకులను కట్టుకోండి మీ ఇంటికున్న గ్రహపీడలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి ఐశ్వర్యం కలిసి వస్తుంది నరదృష్టి సమస్యలతో అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి ముఖ్యంగా యాసాడ అమావాస్యనాడు గోమాతను పూజించిన వారికి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి గోవుకు ప్రదక్షిణాలు చేసి గోవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు ఇక కుజు దోషాలతో బాధపడేవారు పెళ్లి సంబంధాలు కుదరకపోయినా భార్య భర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఆవుకు బెల్లం తినిపించండి మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ అమావాస్య రోజున నువ్వులను తినండి మంచి ఆరోగ్యం లభిస్తుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఆసాఢ అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది ఆడవాళ్లు ఎడమ కాలికి కుడి కాలికి కట్టుకోవాలి మీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే అమావాస్య రోజు నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది కాబట్టి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి అదే విధంగా అమావాస్య కాకికి ఆహారం పెడితే చాలా మంచిది ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది అలాగే మానసిక ప్రశాంతతను కోరుకునేవారు ఆషాఢమాసంలో అమావాస్య రోజున శివాలయానికి వెళ్లి శివలింగానికి పాలతో అభిషేకం చేయండి మీకు ఎలాంటి భయాలు లేకుండా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా గాయత్రి మంత్రాన్ని చదవండి డబ్బు సమస్యలు తొలగి మీ ఇల్లంతా కనుక వర్షంతో నిండిపోతుంది అమ్మవారికి ప్రీతికరమైన ఈ అమావాస్య అమావాస్యనాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్లి పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే అమ్మవారికి నిమ్మకాయ దండన సమర్పిస్తే మీ ఇంటి శ్రేయస్సు మెరుగుపడుతుంది మన హిందూ సాంప్రదాయాల్లో బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బీరువాపైన స్వస్తిక్ గుర్తుని వేసి మీ బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెట్టుకోండి ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది ఆషాఢ అమావాస్యనాడు బియ్యము గోధుమలు అలాగే చీపురు ఈ మూడు వస్తువులు కొనకూడదు అమావాస్య రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయండి జాతక దోషాలన్నీ తొలగిపోతాయి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది ఇక ఈ ఆషాఢ అమావాస్యనాడు ఎట్టి పరిస్థితుల్లోనూ తలకి నూనె రాయకూడదు ఆషాఢ అమావాస్యనాడు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు అలాగే భార్య భర్తలు దూరంగా ఉండాలి అమావాస్య రోజున మాంసాహారాన్ని తినకూడదు అలాగే కొత్త వస్త్రాలను ధరించకూడదు కొత్త పనులు కూడా ప్రారంభించకూడదు అమావాస్య రోజున గడ్డం తీసుకోకూడదు అలాగే జుట్టు కత్తిరించడం గోర్లు కత్తిరించడం చేయకూడదు అమావాస్యనాడు కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు అమావాస్య రోజున కోపం తెచ్చుకోకూడదు అలాగే ఇతరులతో గొడవ పడకూడదు ఇక అమావాస్య రోజున రాత్రి సమయంలో చిన్న పిల్లలను బయటకు తీసుకురాకూడదు లేదంటే చెడు శక్తులు ఆకర్షిస్తాయి అమావాస్య రోజున దూర ప్రయాణాలు చేయకండి మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి ఈ రోజున పుణ్య నదుల్లో స్నానం చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది అలాగే పేదలకు దానం చేస్తే మీ పూర్వీకులు ప్రసన్నులై వారి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి విధంగా ఈ అమావాస్యనాడు మీ పూర్వీకులకు తర్పణాలు వదలడం పిండ ప్రధానాలు చేయడం ద్వారా పితృదేవతలకు మోక్షం లభిస్తుందని విశ్వాసం అమావాస్యను పితృదేవతలకు అంకితం చేస్తారు ఈ పవిత్రమైన అమావాస్యనాడు పత్రిదేవతలను పూజిస్తే మీ ఏడు తరాల వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి